Sampath Kumar డిపార్ట్మెంట్లో ముప్పై ఐదు సంవత్సరాలు కూడా పనిచేశారు. కానీ వారికి నాకు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి అనుభవం ఉంది, సాన్నిహిత్యం ఉంది. మేమిద్దరం కలిసి కూడా ఖమ్మం పాలిటెక్నిక్ కాలేజీలో అసోసియేట్ లెక్చరర్గా పనిచేయడం జరిగింది. కొన్ని రోజులు పనిచేసిన తర్వాత సంపత్ కుమార్ హైదరాబాద్ రావడం జరిగింది. అదేవిధంగా నేను అక్కడే కంటిన్యూ చేయడం జరిగింది. ఎయిటీ నైన్లో ఎయిటీ ఎయిట్లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇద్దరు ఎగ్జామ్ రాయడం జరిగింది. అదేవిధంగా ఎనభై తొమ్మిదిలో ఏఈగా ఒకటేసారి రిక్రూట్ అయ్యి మేమిద్దరం కూడా నిజామాబాద్లో ఏఈగా పనిచేసినాం. ఒకటే డివిజన్లో పనిచేయడం జరిగింది. ఆ డివిజన్లో పనిచేసినప్పుడు ఆ డివిజన్కి సంబంధించిన ఒక పదిహేను సంవత్సరాలకు కావాల్సినటువంటి నెట్వర్క్ అంతా కూడా ప్లానింగ్ చేసి స్కీమ్స్ అన్ని అన్ని ప్రిపేర్ చేసి ఇక్కడ కార్పొరేట్ ఆఫీస్కు పంపించడం జరిగింది. ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత చూస్తే మేము ప్రిపేర్ చేసినటువంటి స్కీమ్స్ అన్నీ కూడా ఎగ్జిక్యూట్ అయ్యి ఆ ఆర్మూరు ప్రాంతంలో మొత్తం కూడా ఎక్కడ లో వోల్టేజ్ లేకుండా అందరు రైతులు కూడా చాలా వ్యవసాయం చేసుకొని బాగుపడేటువంటి వ్యవస్థ ఉండే. ఆ విధంగా ఆర్మూర్లో పనిచేసాము. వారు హైదరాబాదు రావడం జరిగింది. అదేవిధంగా నేను వరంగల్లో వెళ్ళడం జరిగింది. తర్వాత మళ్ళీ రెండు వేల సంవత్సరంలో హైదరాబాద్లో ఇక్కడ రావడం జరిగింది. నిజంగా సంపత్ కుమారు ఈ విధంగా వారితో కలిసి సాన్నిహిత్యంగా కలిసి కలిసి పనిచేయడం జరిగింది. కానీ అసోసియేషన్ పరంగా వచ్చినప్పుడు భిన్న ధృవాల్లో ఆయన నార్త్ పోతే నేను సౌత్ పోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, టూ థౌజండ్లో మన ఎలక్ట్రిసిటీలో రిఫార్మ్స్ అనేది రావడం జరిగింది. అప్పుడు ఇంజనీర్స్ అసోసియేషన్లో ఉండి ఈ రిఫార్మ్స్కి అగెనిస్ట్గా, ప్రైవేటైజేషన్ అగెనిస్ట్గా మేమందరం కూడా ఫైట్ చేయడం జరిగింది. కానీ సంపత్ కుమార్ గారు ట్రాన్స్కో ఇంజనీర్స్ అసోసియేషన్ అనేది ఒకటి అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి భిన్న ధృవాలు, డిఫరెంట్ ఒపీనియన్స్ ఉండే ఆ విధంగా పనిచేయడం జరిగింది. అయినా కూడా మేము రెగ్యులర్గా మాట్లాడుకొని మీరేం చేస్తున్నారు, మనం ఏం చేస్తాము, ఈ వ్యవస్థకి ఏం కావాలి, ఈ విద్యుత్ సంస్థలకు ఏం కావాలనేది డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత కూడా మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు కంబైన్డ్ అసోసియేషన్లో ఉండే మేము తెలంగాణ ఎలక్ట్రిసిటీ తెలంగాణకు సంబంధించిందని అసోసియేషన్ అనేది ఫామ్ చేసి వాళ్ళకు ఉద్యోగులకు ఎటువంటి ఇబ్బంది కావద్దు తెలంగాణ ఉద్యమంలో ఆ విధంగా పాలు పంచుకొని చేయడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. వారి యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ కూడా ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ విధంగా చేసి తర్వాత జరిగిన పరిణామాలు అందరూ మనకు తెలుసు. సంపత్ కుమార్ గారిని వ్యక్తిగతంగా చెప్పాలంటే పరిపూర్ణమైనటువంటి వ్యక్తి, ఒక మంచి మిత్రుడు. ఏ టైంలో ఎప్పుడైనా కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాడు. ఎటువంటి ఒడిదొడుకులు ఉండవు, టెన్షన్ ఫీల్ కాడు. ఆయన దగ్గర పోతే నిండుకుండలా ఉండి ఒక సహాయము ఒక సహకారం కావాలంటే దాన్ని మొత్తం కూలంకషంగా ఆలోచించి మీకు ఒక మంచి ఉపాయము, ఒక సొల్యూషన్ చెప్పేటువంటి పరిపూర్ణమైనటువంటి వ్యక్తి అని చెప్పి ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతమంది మిత్రులు అంతమంది చాలా చెప్పారు. బొమ్మరిల్లు సినిమా మనం అందరం చూడడం జరిగింది. అదేవిధంగా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ అక్కలు అయితేంది, వాళ్ళ అన్నయ్యలు అయితేంది, వాళ్ళ పిల్లలు అయితేంది కూడా ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా వాళ్ళందరినీ తీసుకొచ్చి అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకున్నటువంటి వ్యక్తి. అందరూ నా దగ్గర ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఒకటి ఉండాలన్నటువంటి ఆలోచించినటువంటి వ్యక్తి సంపత్ కుమార్ అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నిజంగా ఇంత పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వము, అదేవిధంగా జీవితము చేసిన అంటే నిజంగా వారి యొక్క ఒక్కరి యొక్క సహకారం కాదు, వారికి సహకారం అందించినటువంటి వాళ్ళ జీవిత భాగస్వామి చెల్లెలు మాధవి గారికే దక్కుతుంది. ఎవరింటికి పోయినా కూడా టీ తాగకుండా, లేకుంటే టిఫిన్ చేయకుండా, భోజనం చేయకుండా పంపించేటువంటి వ్యక్తి మాధవి గారు. ఎంత టెన్షన్ ఉన్నా కూడా ఆమె ఆయనకు సహాయ సహకారాలు అందించి ఆ విధంగా పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వము, పరిపూర్ణమైనటువంటి ఆఫీసర్గా ఉండడానికి సహాయక సహకారాలు అందించారు. నిజంగా సంపత్ కుమార్కి ఎంత కీర్తి అవుతుందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాధవి గారికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తున్నాను. మన విద్యుత్ సంస్థలు ఇంతకుముందు దేశంలోనే చాలా బాగుండే, కానీ ఇప్పుడు కొంత క్లిష్ట పరిస్థితులు ఉన్నాయి. మిత్రులు అందరూ చెప్పే విధంగా ఒక ఎక్స్పీరియన్స్ మంచి పర్సన్ రావాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కోరుకునే విధంగా తప్పకుండా అతి త్వరలో ట్రాన్స్కో బోర్డులో సంపత్ కుమార్ రావాలని నేను కూడా మీ అందరితోనే ఆశిస్తూ తప్పకుండా వస్తున్నారని తెలియజేస్తూ, అదే అదేవిధంగా వారి యొక్క శేష జీవితము ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.